హాయ్ అండి, Crazy Abhi ఛానల్లో ఈరోజు వచ్చేసి రెసిపీ ఏం చేసుకుంటామంటే హోటల్ స్టైల్లో కొబ్బరి చెట్ని చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసినా అలా రావడం లేదనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, అంతే టేస్టీగా కుదురుతుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం. ఇక్కడ వచ్చేసి ఆయిల్ వేడైంది కదండి, ఇక్కడ ఒక స్పూను శనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాలు, ఇవి ఇప్పుడు ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇక్కడ వచ్చేసి జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రవ్వలు, చిన్న అల్లం ముక్క, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, మీ కారానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి, చిన్న చింతపండు, అలాగే కొబ్బరి ముక్కలు. ఇప్పుడు ఇవన్నీ కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర కొద్దిగా వేసుకోండి, కాడలతో సహా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు బాగా పట్టుకుంటాయి అన్నిటికీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి కొన్ని పుట్నాల పప్పు అయితే వేసుకోండి, మనకి బాగుంటుంది టేస్ట్ అయితే.
ఇక్కడైతే మనకి ఇవన్నీ ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుని మిక్సీ పట్టుకుందాం. ఇక్కడైతే మనకి కొబ్బరి ముక్కలు చల్లగా అయిపోయాయండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ముందు వాటర్ వేయొద్దండి, ఇలానే మిక్సీ పట్టుకుంటే మనకి మెత్తగా గ్రైండ్ అవుతుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైంది కదండి, ఆవాలు, అలాగే పచ్చెనగపప్పు. ఇలా పోపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు. అంతేనండి, ఇంకేం వేయని అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారైనా ట్రై చేయండి. ఇక్కడ మన పోపు అయితే రెడీ అయిపోయిందండి. చట్నీలోకి అయితే వేసేసుకుందాం. ఇగోండి మనకి tasty tasty hotel style chutney అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తుంటారు కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టుగా అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్ అండి, బాయ్.